నేడు గండికోట హైదర్ షా కోటకు బీఆర్ఎస్ నేతలు వెళ్లనున్నారు. మూసి బాధితులతో బీఆర్ఎస్ నేతలు సమావేశం కానున్నారు. నిన్న హైడ్రా బాధిత కుటుంబాలు తెలంగాణ భవన్ కు వెళ్లి బీఆర్ఎస్ నేతలను కలిశారు. హైడ్రా బాధితులకు తాము అండగా ఉంటామన్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామిని అడుగుతాం. ఏవై స్వామి,
తెలంగాణ భవన్ నుంచి మరి కాసేపట్లోనే బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా బయలుదేరి హైదరాబాద్ బాధితులను పరామర్శించేందుకు గండిపేట దగ్గర నుంచి హైదర్ షా కోర్టుకు వెళ్లనున్నారు. హైదర్ షా కోర్టుకు వెళ్ళిన అనంతరం అక్కడ ఎక్కడైతే గండిపేట పరిసర ప్రాంతాల నుంచి ఆ మొత్తం మూసీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే వివిధ ప్రాంతాల్లో మార్కింగ్ చేస్తున్నారో హైదరాబాద్ బాధితులకు సంబంధించి వారికి సంబంధించిన సమస్యలే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారి ఇళ్లను కూడా పూర్తిగా మార్పు చేసి కూల్చివేసి మూసీ సుందరీకరణ పేరుతోటి పెద్ద ఎత్తున దాదాపుగా లక్ష కోట్లకు పైగా వెచ్చించి మూసీ సుందరీకరణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం దీనికి ఒకవైపు
భావిస్తుంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం దీనికి ఒకవైపు ప్రభుత్వ వ్యవహార శైలిని ఖండిస్తున్నారు. ఇప్పటికే వేలాది మంది నగరంలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతంలో కావచ్చు, వివిధ చెరువుల పరివాహక ప్రాంతంలో ఉన్న వారంతా కూడా హైడ్రా బాధితులంతా కూడా ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని ఆశ్రయిస్తున్నారు. తమ పూర్తిగా తమ ఇళ్లను కూడా అన్నిటి కూడా మార్కింగ్ చేసి కూల్చివేసే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా భయపడుతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు హరీష్ రావు నేతృత్వంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా ఇక్కడికి మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి అక్కడికి వెళ్లి వారందరినీ కూడా పరామర్శించి వారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా తెలంగాణ భవన్ నుంచి మరి కాసేపట్లో అంతా కూడా బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళనున్నారు. ఇక్కడికి దాదాపు పెద్ద ఎత్తున కూడా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అంతా కూడా తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. ఇక్కడ నుంచి నేరుగా అక్కడికి వెళ్లి ఆ బాధితులందరూ కూడా పరామర్శించి వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. నిన్న చాలా మంది బాధితులంతా కూడా తెలంగాణ భవన్ కు వచ్చారు. తెలంగాణ భవన్ లో హరీష్ రావు తోటి ఒకవైపు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కూడా సమావేశమయ్యారు. వారి వారి గోడునంతా కూడా వారు చెప్పుకోవడం జరిగింది. ప్రభుత్వం తాము అరే మొత్తం పైసా పైసా కూడబెట్టి మేము ఇల్లు కట్టుకున్నాం, ప్రభుత్వానికి ఒకవైపు స్థలాలు కొనుక్కున్నాం, వాటి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, ప్రభుత్వం నుంచి అన్ని రకాల పర్మిషన్లు తీసుకున్నాం, ప్రభుత్వం కూడా మా కాలనీలకు మా ఇళ్లకు పూర్తిగా రోడ్లు ఇచ్చింది, ఎలక్ట్రిసిటీ ఇచ్చింది, డ్రైనేజ్ ఇచ్చింది, వాటర్ కనెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి అక్రమం అంటూ కూల్చివేయడం సబబు కాదంటూ కూడా వారంతా కూడా ఆ ప్రభుత్వ వ్యవహార శైలిని తప్పుపడుతూ ఆ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీకి వారంతా మొరపెట్టుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అంతా కూడా కలిసి ఒకవైపు హైదర్షా కోర్టు నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి చాలా మంది ఆ బాధితులందరినీ కూడా ఎక్కడెక్కడైతే ఇళ్ళకైతే మార్క్ చేశారో వారందరితో కూడా మాట్లాడి వారికి ఒక భరోసా భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా తొలి ప్రయత్నంగా ఇక్కడ నుంచి బయలుదేరడం కోసం ఏర్పాట్లు అయితే సిద్ధం చేసుకున్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఒకవైపు హైడ్రా పేరుతో హైదరాబాద్ రీజన్ లో మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అవుటర్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే మొత్తం నీటి వనరులు ఉన్నాయో, ఒకవైపు చెరువులు, కుంటలు, పెద్ద ఎత్తున సరస్సులు, తటాకాలు వాటికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఒకవైపు ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, బఫర్ జోన్ పరిధి కావచ్చు, వాటిలో ఉన్నటువంటి వాటిని మార్కు చేసి ఒకవైపు ఇప్పటికే కూల్చివేత ప్రయత్నం చేస్తుంది. చాలా మంది కూడా ఇప్పటికే చాలా మంది బాధితులు వేలాది మందిగా ప్రభుత్వ వ్యవహార శైలిపైన ఒకవైపు విమర్శిస్తూ రోడ్లపైకి వస్తూ ధర్నాలు చేస్తున్నారు. ఒకవైపు ప్రతిపక్షాలతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా నిన్న చాలా మంది బాధితులంతా కూడా కలిసి వచ్చి తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీ నేతలతో కూడా సమావేశమయ్యారు. వారి గోడునంతా కూడా వారి సమస్యలను వెళ్లబోసుకున్నారు. చాలా మంది బోరున విలపిస్తున్నారు. మా ప్రభుత్వం, మా మొత్తం ప్రభుత్వం మా ఇళ్లను కూడా కూలగొడతా అంటే మేము రోడ్ల మీద పడతామని చెప్పేసి కూడా వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీంతో వారికి భరోసా కల్పించడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ వారికి మూసీ బాధితులకు సంబంధించి ఒక భరోసా కల్పించడానికి మొత్తం మొత్తం సీనియర్ నేత హరీష్ రావు నేతృత్వంలో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లి ఆయా ప్రాంతాల్లో పర్యటించబోతున్నారు. శిల్ప,
ఏవస్వామి, ప్రస్తుతం ఇటు బీఆర్ఎస్ నేతలు ఈ హైడ్రా బాధితులకైతే అండగా ఉన్నారు. నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి? నిన్న సబిత కూడా మాట్లాడారు, క్లియర్ గా వాళ్ళకి క్లియర్ కట్ గా అండగా ఉంటాము, లేదు కోర్టు ద్వారా వెళ్తామా లేకపోతే ఫిజికల్ గా నిలుస్తామా అనేది మేము చర్చిస్తామంటూ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది?
అంటే ఇప్పటికైతే ప్రభుత్వం చేస్తున్న వ్యవహార శైలి పట్ల వారంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు. ప్రభుత్వం ఒకవైపు మూసికి సంబంధించి ఇప్పటికే మేము నాలుగు వేల కోట్లు ఖర్చు చేసి మూసి సుందరీకరణకు సంబంధించి మూసీలోకి వెళ్తున్నటువంటి మొత్తం ఏదైతే సివేజ్ వాటర్ ఉందో దానికి సంబంధించి ప్యూరిఫై చేయడం కోసం, ఫిల్టర్ చేయడం కోసం అనేక చోట్ల ఒకవైపు ఎస్టీపీలు కట్టాము. వాటికి సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు ఇరవై ఎనిమిది ఎస్టీపీలు నగర వ్యాప్తంగా కట్టి మూసీకి వెళ్లే మురికి వారిని అంతా కూడా శుద్ధి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు లక్ష కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని వాళ్ళంతా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఒకవైపు కాళేశ్వరం లాంటి దాదాపుగా లక్షల ఎకరాలు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుకి లక్ష కోట్లు కాలేదు, మూసీకి దాదాపుగా లక్ష యాభై వేల కోట్లు వెచ్చించాలని ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. దీని ముసుగులో పెద్ద ఎత్తున కూడా ఒక ఒక స్కామ్ కు తెరలేపింది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక వాదనగా ఉంది. దానికి తోడు ఎక్కడెక్కడైతే దీనికి సంబంధించినటువంటి వేలాది ఇళ్లు అయితే గుర్తించారో, దాదాపు రెండు వేల మూడు వేల ఇళ్లు అయితే గుర్తించారో వాటికి సంబంధించి మార్కింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మార్కింగ్ చేసిన ఇళ్లన్నింటి కూడా వాటికి ప్రత్యేకంగా వారికి కంపెన్సేట్ చేస్తూ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందో దాన్ని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే మాకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వం చేస్తున్న వ్యవహారానికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తూ మూసీ బాధితులందరూ కూడా అండగా నిలవాలని నిర్ణయించింది.
Right right Eveswamy, thank you.